Hey hello, welcome to Pura Local. నేను మీ హేమమాలిని. క్లాసిక్ లవ్ స్టోరీ ఆర్య విడుదలై 20 ఏళ్లు పూర్తయ్యాయి. సుకుమార్ దర్శకత్వంలో allu arjun నటించిన ఈ చిత్రం టాలీవుడ్ లో ఆల్ టైమ్ ఫేవరెట్ లవ్ స్టోరీగా ఒకటిగా చెప్పుకోవచ్చు. దిల్ రాజు నిర్మించిన ఈ చిత్రం 20 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా హైదరాబాద్ లో ఓ గ్రాండ్ ఈవెంట్ ను నిర్వహించింది. ఈ సందర్భంలో దిల్ రాజు ఓ ఆసక్తికరమైన విషయం చెప్పారు. ఈ స్పీచ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దిల్ రాజు మాట్లాడుతూ, మొదట ఈ స్క్రిప్ట్ ని రవితేజ గారికి చెప్పాం, కథ ఆయనకు నచ్చింది. ఆ తర్వాత ప్రభాస్ ని కూడా సంప్రదించాం. కానీ అప్పటికే మరో 2 సినిమాలతో ప్రభాస్ బిజీగా ఉన్నాడు. అప్పుడు ప్రసాద్ ల్యాబ్స్ లో హీరో తరుణ్ కి దిల్ సినిమా స్పెషల్ స్క్రీనింగ్ ఏర్పాటు చేశాం. అక్కడ నేను, సుకుమార్ ఆర్య గురించి మాట్లాడుకుంటుండగా సడన్ గా అక్కడికి allu arjun వచ్చాడు. అప్పుడు ఆర్య పాత్రకి బన్నీ సరైన వ్యక్తి అని నాకు అనిపించిందని చెప్పుకొచ్చారు. అప్పుడు మేము అల్లు అరవింద్ గారిని కలిసాం. ఆయన స్క్రిప్ట్లో కొన్ని మార్పులు సూచించారు. వాటికి సుకుమార్ నిరాశ చెందాడు. తన సొంతూరికి వెళ్ళిపోతా అని నాతో అన్నాడు. ఒకే కాన్సెప్ట్ ని ఇన్నిసార్లు చెప్పాలా అని బోర్ కొట్టి లెక్చర్ ఉద్యోగం వదిలేశాను. ఇప్పుడు చెప్పిన కథనే మళ్లీ మళ్లీ చెప్పమంటున్నారు. నాకు ఇదంతా వద్దు, నేను వెళ్ళిపోతానని సుకుమార్ అన్నాడు. కానీ నేను మాట్లాడి కాస్త ఒప్పించా. అలా ఈ స్క్రిప్ట్ మీద చాలా మంది పనిచేశారు. వారు లేకుండా ఆర్య సాధ్యం అయ్యేది కాదు అంటూ దిల్ రాజు అన్నారు. ఇదే ఈవెంట్లో ఆర్య సినిమాకి బన్నీని తీసుకోవడంపై సుకుమార్ ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశారు. దిల్ రాజు గారు చెప్పారని ఆర్య కథ నేను ముందుగా ప్రభాస్కి చెప్పాను. అయితే ఈ కథకి ప్రభాస్ సరిపోతాడో లేదో నాకు ఓ క్లారిటీ లేదు. ప్రభాస్కి కూడా అలాగే అనిపించింది. ఆ సమయంలో దిల్ స్పెషల్ ప్రివ్యూలో బన్నీని చూసినప్పుడు అతని బాడీ లాంగ్వేజ్, వ్యక్తిత్వం చూసి నేను ఆశ్చర్యపోయాను. ఆర్య కంటే ముందు బన్నీ 71 స్క్రిప్ట్లను విన్నాడు. కానీ అతనికి ఏది ఒక సంతృప్తిని ఇవ్వలేదు. కానీ నేను ఫస్ట్ హాఫ్ నెరేట్ చేసినప్పటికే బన్నీ బీభత్సంగా నచ్చేసింది అని సుకుమార్తో అన్నారు.